జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. నారదుడు వైకుంఠానికి వెళ్ళుట. వీణ వాయిస్తూ నారాయణ నామస్మరణం చేసుకుంటూ విష్ణుదేవుని దర్శించడానికి వైకుంఠంలో అడుగుపెట్టాడు నారదుడు. అప్పటికే అక్కడ శ్రీహరి దర్శనార్థం దేవతలు, మునులు విచ్చేసి ఉన్నారు. వారి సంఖ్య ఎంత ఎక్కువగా ఉందంటే కిక్కిరిసిన ఆ సమూహంలో తాను అసలు చొరబడగలడా అన్నంతగా ఉంది. వారిని చూస్తూ నారదుడు తన మనస్సులో ఇలా అనుకున్నాడు. ఆహా, ఏమి ఆశ్చర్యం! దేవదేవుని దర్శించడానికి మునివాకిట్లో ఇంతమంది ఇప్పటికే వేచి ఉన్నారే. నేను వీరిని దాటుకుని ఎలా లోపలికి వెళ్ళగలను? అయినా ఆ నారాయణ మంత్రమే నాకు దారి చూపగలదు అని భావిస్తూ మహితి మీటి నారాయణ నామస్మరణ వీణులు వేదగా చెయ్యసాగాడు. వీణమేటుకు అనుగుణంగా శృతి పక్వంగా వినిపిస్తున్న ఆ నారాయణ మంత్రం ఓం నమో నారాయణాయ విన్న విధంగా దేవగణములు, ఋషిగణములు అట్టే అక్కడ నారద మునీంద్రులు విచ్చేయుచున్నారని దారి ఇవ్వండి అంటూ వినయ విధేయులతో తమంత తామే పక్కకు జరిగారు. అలా నిలువుగా ఆ సమూహంగా రెండుగా విభజించబడినట్లుగా నారదులు వారికి దారి ఇవ్వగా ఇదంతా శ్రీహరి సంకల్పం అనుకుంటూ నారాయణమూర్తిని దర్శించాలని ఉత్సాహంతో ఎక్కడో లోపల అంతఃపురంలో ఉన్న విష్ణువు చెంతకు సాగాడు నారదుడు. అక్కడ పాలకడలిలో శేషతాపైన పవళించిన లక్ష్మీదేవి పాదాలొత్తుతూ ఉంటే అర్ధ నీలిమత నేత్రుడు, శంఖచక్ర గదా పద్మాధరుడు, కోటి సూర్య ప్రకాశమానుడు అయిన జగన్నాథుని నయనోత్సవంగా దర్శించుకున్నాడు నారదుడు. ఆ దామోదరునికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి చేతులు జోడించి, పురుషోత్తమ, నీ భక్తులు నా ధరించే విశేష కృప సముద్రుడవు, నన్ను కరుణతో నిరంతరము పునీతుణ్ణి చెయ్యండి అంటూ పరిపరి విధాల స్తోత్రం చేశాడు. భక్తి పరిపాలకుడైన శ్రీహరి నారదునికి ఒక ఉచితాసనం చూసి ఆ పీఠం అలంకరించమనగా నారదుడు అక్కడ ధన్యోస్మి అంటూ కూర్చున్నాడు. అంతకు ముందే వచ్చి ఉన్న మునిశ్రేష్ఠులు కూడా శ్రీహరి భక్తుల పట్ల గల వాత్సల్యాన్ని ఎన్నో విధాలుగా ప్రశంసించారు. వైకుంఠవాసుడు నారదుణ్ణి ప్రేమాధారాలతో చూసి, నారద, నీకు ఏ వరం కావాలో కోరుకో, తప్పకుండా ఇస్తాను అన్నాడు భక్తితో చేతులు చేతులు జోడించి నారదుడు, పద్మనాభ, నీ దర్శన భాగ్యం నాకు తలచినప్పుడల్లా కలిగేలా వరం అనుగ్రహించవలసింది అంటూ వేడుకున్నారు.
సరే, నీవు కోరినప్పుడు ఆ వరాన్ని అనుగ్రహిస్తానన్నారు. నిత్య బ్రహ్మచర్య దీక్ష దక్షుడవైన నీకు క్షుతిపాసాది బాధలు లేకుండా, ఎంత సంచరించినా ఆయాస భారం లేకుండా కూడా అనుగ్రహిస్తున్నాను అని పలికాడు శ్రీహరి. జై శ్రీరామ్.